ఆహా, నా షో అండి. అయ్యా, 10 ఏళ్ల తర్వాత మొదటిసారిగా షో తిప్పబోతున్నాను. ఏది చప్పట్లు కొట్టండి బాబు.
తమ్ముడు అన్నయ్యా
అయ్య బాబోయ్, ఈడొచ్చాడండి ఇక్కడికి. ఎరా, ఒకళ్ళింటి మీద ఒకళ్ళు పడి తినేసి ఒకళ్ళకొకళ్ళు నష్టం తెచ్చుకోకూడదు. ఇద్దరం కలిసి మరొకళ్ళ ఇంటి మీద పడి తినేయాలి, మన మధ్య ఒప్పందం ఉంది కదా.
ఉంది.
మరిప్పుడు నా కొంప మీద పడి మేసేయడానికి తయారయ్యేమిట్రా?
ఓరి పిచ్చాదో తమ్ముడు అన్నయ్య, నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే, అదిగో ఆ ప్రదీప్ గారి పక్కన కూర్చున్నాడు చూడు ఆ కుర్రాడు, వాడు మా అమ్మాయిని చేసుకుంటానని మాటిచ్చాడు ఎదురు కట్నం ఇచ్చి. అందుకని వాడు ఈ ఊరు వచ్చాడని తెలిసి ఎక్కడ జారిపోతాడో ఒక కన్నేసి ఉంచుదామని వచ్చాను.
అలాగా?
వాడెవడరా భోజనాల బాల దగ్గర బకాసురుళ్ళ కూర్చున్నాడు?
ఆయన్ని వాడు వీడు అనకు. ఆయన కోటీశ్వరుడు. ఆయన దగ్గర బోల్డెన్ ఓడలు, మేడలు, గనులు, బోల్డ్ బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయి.
ఇంక చెప్పకు, ఇద్దరం కలిసి వాడిని దువ్వేసి చెల్లగొట్టేద్దాం. వచ్చే.
ఆ మీ ఇద్దరు దువ్వేస్తే నేనేమైపోవాలంట? కావాలంటే మన ముగ్గురం కలిసి కంబైన్డ్ గా దువ్వేద్దాం.
నమస్కారం అండి. నేను వీడికి అన్నదమ్ముణ్ణి. తమలాంటి వారికి మందు లేకుండా భోజనం పెట్టడం మంచిది కాదని మందలించాడండి.
మంచి పని చేశారు.
రెండు పెగ్గులు తాగిన తర్వాత భోజనం చేసాం అనుకోండి, అంతా హ్యాపీగా ఉంటుందని మా ఉద్దేశం.
Good idea. ఈ మొత్తం లోకంలో నా అంత గొప్ప ప్రేమికుడు ఎవరు ఉండరు. My beautiful sweetest Mariyani.
గొప్పగా ప్రేమించేశారు.
మనసులో పెట్టుకుని పూజించేశారు.
ఆమె కోసమే మీ బతుకనుకున్నారు.
ఆమె లేకపోతే మీ బ్రతుకే లేదంటున్నారు.
How do you know? మీకెలా తెలుసు?
చెప్పారండి బాబు, చెప్పేశారు.
చెప్పేశారండి బాబు, చెప్పేశారు.
ఇక వినరా?
అయ్యో
ఇచ్చానంట చచ్చావే.
నాకు నిద్రొస్తుంది.
మా నాయనే నిద్రొస్తుందా? పరుపు దిండు తెప్పించి మమ్మల్ని అందరినీ కలిపి జోలపాట పాడమంటావా బాబు?
అందరొద్దు, ఒక్కరు పాడినా చాలును.
అమ్మ నా కొడక, ఎంత ధైర్యం రా నీకు! అసలు నీ పేరేంట్రా?
జానెక్ష. కాదు, జానెక్ష.
మన దేవురు బాబు?
యునైటెడ్ కింగ్డమ్ లో, లండన్ లో పాల్ మాల్ నా స్వగ్రామం.
ఓహో, లండన్ దొరవారన్నమాట. దొర, మన వయసు ఎంత?
250 ఏళ్ళు ఉండవచ్చు. 250 years only.
మూతి మీద కొట్టాలంటే 360 అంటావు. మందు తిక్క చస్తారా? అయ్యో అయ్యో అయ్యో, ఏంట్రా అలా నిలబడి చూస్తావు? వాడి చేత బెలూన్ ఊదించు. వాడు ఏం తాగాడో ఎంత తాగాడో తేల్చేస్తాడు. వెళ్ళరా, వదలరా.
ఏంటి?
నోట్లో పెట్టుకుని వదరా. ఏంట్రా ఆడుకుంటున్నావు? ఊదో.
10 మంది కడుపు కొట్టి సంపాదించిన మీ పాపిష్టి సొమ్ముతో బ్రతకడం కంటే నిజాయితీ గల మనిషితో కష్టపడి బ్రతకడం ఉత్తమమని నిర్ణయించుకున్నాను. అందుకే ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నాను. ప్రియా.
అదేంటి సార్, అమ్మాయి గారు ఇల్లు వదిలి వెళ్ళిపోతే?
ఎవరికిరా అమ్మాయి? అది నా కూతురు కాదు, నా అన్న కూతురు. నేను ఈ స్థితికి రావడానికి కారణమైన ఆస్తి దాందే. దానికి రహస్యం తెలిసేలోపు నేనే దాన్ని పైకి పంపించేద్దాం అనుకున్నాను. కానీ నాకు ఆ శ్రమ ఇవ్వకుండానే తనే బయటికి పోయింది.
ఏంట్రా, ఏమైందిరా?
ఇప్పటికే పీకల దాకా తాగావు, ఇంకా ఆపచ్చుగా.
నాకు రమ్ము అని నా మక్కువ ఎక్కువ.
సర్లే, దేని పేరెత్తినా అది మక్కువ ఎక్కువ ఉండడం నీకు అలవాటైపోయింది.
నీవును కొంచెము తాగము, చిరాకు ఉండదు.
నర్మయ్.
ఓకే ఓకే ఓకే, నీ చిరాకు పోవుటకు నేను పాట పాడేదను. రే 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 రే.
Mister, stop.
Mister, ఈ కారులో ఒక అమ్మాయి కిడ్నాప్ కాబడిందని ఇన్ఫర్మేషన్ వచ్చింది. కార్ చెక్ చేయాలి.
అన్నీ తెరిచే ఉన్నాయిగా, ఇంకేం చెక్ చేయాలి?
అధిక ప్రసంగం ఆపి డిక్కీ తెరు.
చాలా, ఇంకేమన్నా తెరవాలా?
కాదు, ముయ్యాలి. నోరు మూసుకుని డ్రైవింగ్ లైసెన్స్ చూపించు. అమ్మో!
ముయ్యనా? లైసెన్స్.
ఏ మిస్టర్, మందు కొట్టి కారు నడపకూడదని తెలియదా?
తెలుసు.
అంటే తెలిసే తప్పు చేస్తున్నావు అన్నమాట.
సారీ, మందు కొట్టే అలవాటు నాకు లేదు.
చా, నిజంగా? మరి ఆ పక్క సీట్లో ఉన్న బాటిల్ ఏంటమ్మా?
అది
మంచినీళ్ళ? So driving under the influence of liquor, నీ మీద కేసు బుక్ చేస్తున్నాను. అందుకు ఇదే సాక్ష్యం. Very strong.
ఇది నా రమ్ము, వాడేలా తీసుకోవలేను.
జనక్ష చెప్పేది నీకే లైవు.
ఏ మిస్టర్, నాటకాలు ఆడుతున్నావా?
నేను ఇవ్వను, ఇవ్వనంటే ఇవ్వను.
ఇవ్వమంటుంటే
తీసుకుంటే ఏడుస్తాను.
ఆ బాటిల్ లేవు. అరే చెప్తుంటేనే కాదు, ఇవ్వమంటుంటే ఇవ్వు, ఇవ్వు బాటిల్, బాటిల్ ఇవ్వు.
ఇవ్వమంటే
కేసుకు సంబంధించిన సాక్ష్యాన్ని నాశనం చేశావు. ఇది అంతకంటే పెద్ద నేరం. నీ అంత చూస్తాను.
ప్రపంచంలో అన్నిటికన్నా పెద్ద నేరం రమ్ముని ఇలా నేలపాలు చేయడం. It's insult injury. For this crime I will kill.
Shut up. నువ్వు నాకు ఆర్డర్స్ జారీ చేయనక్కర్లేదు.
ఓకే, చంపను గాని ఈ నీచునకు గుణపాఠము చెప్పవలెను. వేడి పొగరు అణచవలయును. I will teach him <laughs> a lesson.
నాతో పెట్టుకుంటావా? నాతో పెట్టుకుంటే రిజల్ట్ ఎలా ఉంటుందో చూపిస్తా. ASX ASX 9057.
అమ్మో! ఇదిగో ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మాత్రం మర్యాద దక్కదు. ముందు బడిగా.
జరక్ష, జరక్ష,
అయ్య బాబు,
నువ్వు ఇక్కడున్నట్టు మీ నాన్నకు తెలిసిపోయింది. పోలీసులతో నిన్ను వెతికించే ప్రయత్నాలు మొదలుపెట్టాడు. ఒక 2 రోజుల పాటు నువ్వు సుగుణ వాళ్ళ ఇంట్లోనే ఉండడం మంచిది. బయటికి రావద్దు.
ఎస్ఐ బ్రహ్మానందం ఫోన్ చేశాడు సార్. ఆ ప్రదీప్ గాడు ఇప్పుడు జానక్ష అనే ఫారినర్ దగ్గర పనిచేస్తున్నాడు. ఆ జానక్ష పెద్ద మల్టీమిలియనర్. ఆయనకి లండన్లో, పర్షియాలో చాలా వ్యాపారాలున్నాయట. చాలా పవర్ఫుల్ పర్సన్ అని ఎస్ఐ చెప్పాడు. పోతే అమ్మాయి గారు ఇప్పుడు ఆ ప్రదీప్ గారితో పాటు ఉన్నారు. మన విషయాలన్నీ వాడికి చెప్తే.
అది వాడికి ఏం చెప్తుంది, వాడేం చేస్తాడు అన్న విషయం తర్వాత. మన కార్నివాల్ కేశవరావుకు ఫోన్ చేసి ఆ జానిక్ షా ఎవడో ఎంక్వైరీ చేయమను. వాడు మన వ్యాపారానికి ఏమైనా ఉపయోగపడతాడేమో చూద్దాం.
Yes sir.